తెలుగువారి number one choice Telugu matrimony.
September calendar విషయంలో ఫుల్ క్లారిటీ వచ్చేసింది. దసరా రేస్ నుంచి బాలయ్య సైడ్ అవ్వడంతో ఆ సీజన్ ను సోలోగా రూల్ చేయబోతున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఈ అప్డేట్ తో ఫ్యాన్స్ లో కొత్త జోష్ కనిపిస్తుంది. ఆల్రెడీ ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచిన ఓజీ మేకర్స్ నయా రికార్డ్స్ ను టార్గెట్ చేస్తున్నారు.
అఖండ టూ బరి నుంచి తప్పుకోవడంతో సోలోగా ఆడియన్స్ ముందుకొస్తున్నారు power star Pawan Kalyan. Most awaited they call him O G September ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. భారీ మార్కెట్కు ఛాన్స్ ఉన్న సీజన్ అయినా పవన్ బరిలో ఉండడంతో ఇంకెవరూ పోటీకి వచ్చే ఛాన్స్ అయితే లేదు. రిలీజ్కు నెల ముందే ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్స్ స్టార్ట్ అయ్యాయి. యాభై షోస్కు టికెట్స్ రిలీజ్ చేస్తే పదిహేను నిమిషాల్లోనే అన్ని టికెట్స్ సేల్ అయ్యాయంటే సినిమా క్రేజ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇదే క్రేజ్ ఇండియాలోనూ కనిపిస్తోంది. ఇప్పటికే రిలీజ్ అయిన లుక్స్, సాంగ్స్ కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. దీనికి తోడు దర్శకుడు సుజీత్ మీదున్న నమ్మకం కూడా ఓజీ మీద అంచనాలు పెంచేస్తోంది. సెప్టెంబర్లో రిలీజ్ అవుతున్న సినిమాల్లో ఘాటి, మిరాయ్ మాత్రమే కాస్త ఇంట్రెస్టింగ్ గా కనిపిస్తున్నాయి. కానీ ఇందులో ఒకటి లేడీ ఓరియంటెడ్ సినిమా, మరోటి యంగ్ హీరో మూవీ. కాబట్టి ఈ రెండూ కూడా పవన్ సినిమా రేంజ్ లో పర్ఫామ్ చేసే ఛాన్స్ లేదు. అందుకే సెప్టెంబర్లో బాక్సాఫీస్ ను షేక్ చేసే సత్తా ఉన్న సినిమా ఓజీనే అంటున్నారు ఫ్యాన్స్. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, నేషనల్ లెవెల్లో ఓజీ బజ్ ఇలాగే ఉంది. పవన్ చరిష్మాకు తోడు సాహోతో నార్త్ మార్కెట్ను షేక్ చేసిన సుజీత్ దర్శకత్వం వహిస్తుండడం ఓజీ మీద అంచనాలు పెంచేస్తోంది. అందుకే జస్ట్ ఓకే అనిపించినా ఈ సినిమా రికార్డ్స్ తిరగరాయడం పక్కా అన్న అంచనాలున్నాయి. హిట్ టాకొస్తే బాక్సాఫీస్ విధ్వంసమే అని గట్టిగా నమ్ముతున్నారు అభిమానులు.
తెలుగువారి number one choice Telugu matrimony.